నీకెప్పుడైనా అనిపించిందా మనం చేసినవన్నీ కరెక్టేనని? మనిద్దరం ప్రేమించుకోవటం, కలిసి బతకాలని నిర్ణయించుకోవటం, అందర్నీ వద్దనుకునేలా వచ్చేయటం.
రేఖ, మనం ఎవరినీ వద్దనుకోలేదు కదా, అందరూ మన్నే వద్దనుకున్నారు.
మనకి రేపేమైనా జరిగితే మన పిల్లలు అనాథలవుతారుగా బాలు.
ఏయ్, ఊరికే బాధపడకు. మనల్ని వదిలి వెళ్ళిన వాళ్ళంతా మళ్ళీ మన దగ్గరికే వస్తారు.
ఏ పల్లెకైనా తాగునీటిని సాగునీటిని నిరంతరము ఇచ్చే భూప్రదేశాన్నే చెరుపుగట్టు అంటారు.
వాసంతి, చెరుపుగట్టు కాదు, చెరువుగట్టు.
ఆ ఏ పల్లెకైనా తాగునీటిని సాగునీటిని నిరంతరము ఇచ్చే భూప్రదేశాన్నే చెరువుగట్టు అంటారు.
వాసంతి, ఇవాళ నైట్ డ్యూటీ, రావటం లేట్ అవుతుంది.
ఆ
నువ్వే మీనుకి అమ్మకి గంజి తాగించాలి, సరేనా? అమ్మకి మాత్రలివ్వాలి, అవి వేసుకుందో లేదో చూడాలి.
ఏసుకోదు నాన్న, నేనటు ఎళ్ళగానే అమ్మ మాత్రలు ఉమ్మేస్తుంది.
ఏంటి రేఖ ఇది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు అలా చెయ్యొద్దని?
ఎందుకు బాలు? ఎన్ని రోజులైంది నేను మంచం పట్టి? ఏవైనా మార్పుందా? అనవసరంగా పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నా.
అది కాదు చంద్రన్న, అంతా రెడీయేగా?
Ready sir.
నీకు తెలుసుగా, డెబ్బై ఐదు మందికి పైగా చనిపోయారు. అది కల్తీ మందు తాగటం వల్ల. ఈ ఊరు నుంచే అన్ని చోట్లకి కల్తీ మందు వెళ్తుంది. వాళ్ళని పట్టుకోవడానికి ఇదే మనకి లాస్ట్ ఛాన్స్. ఆ గిరీశం ఇప్పుడు దొంగసారా కాచేవాడే కాదు, డెబ్బై ఐదు మంది చనిపోవడానికి కారణమైన ఓ క్రిమినల్. అతన్ని పట్టుకోగలిగితే అది మనకే కాదు, మన డిపార్ట్మెంట్కి ఓ పెద్ద అచీవ్మెంట్.
నేను వెరిఫై చేశాను సార్, ఇన్ఫర్మేషన్ సాలిడ్. నాకు పరిచయం ఉన్న చేపల వాళ్ళు విషయం చెప్పారు. ఇక్కడి నుంచి సుమారు నాలుగు ఫర్లాంగుల దూరం మారుమూలుగా ఉన్న ఒక అటవీ ప్రాంతం మంగళవనం. అదే ఆ గిరీశం సారా కేంద్రం. Hi Vasanthi.
Hi uncle. <laughs>
Murthy గారు, మీ మిస్సెస్తో పాటు మీరు కూడా ఈ రాత్రికి ఇక్కడే ఉండండి.
సార్. సార్,
నేను రావటం లేట్ అయితే పిల్లలు భయపడతారు, తనకి బాలేదు కదా.
నేను చూసుకుంటాను సార్, ధైర్యంగా మీరు వెళ్ళొచ్చు.
వాసంతి, నన్ను వెళ్ళిరమ్మంటావా?
రేపు నా బర్త్డేకి నన్ను సర్కస్కి తీసుకెళ్తానని చెప్పావు కదా.
తీసుకెళ్తాను బంగారం, మరి నేను వెళ్ళొస్తాను. మూర్తిగారు జాగ్రత్త.
సరే సార్, ఓకే.
నాన్న నాన్న నాన్న.
ఎస్ఐ బాలుగారు కదా? ఇది దొంగసార కాసేటి చోటు. ఇక్కడికొచ్చి పట్టుకునే డ్యూటీ ఎక్సైజ్ వాళ్ళది. పోలీసులు ఇప్పుడు ఆ పని కూడా చేస్తున్నారా?
శ్రీపురంలో నీ కల్తీ మందు తాగి డెబ్బై ఐదు మంది చనిపోయారు. ఇంతమంది మరణానికి కారణం నువ్వే. సాక్ష్యాలున్నాయి. గొడవ చేయకుండా మాతో రా.
ఆ వచ్చాను. కానీ చూడండి బాలుగారు, నేనేసే బిస్కెట్లకు ఆశపడే ఓ నలుగురు పోలీసుల్ని తీసుకొనొచ్చి ఈ గిరీశాన్ని అరెస్ట్ చేయాలనుకోవడం కొంచెం అతిగా అనిపేట్లా? చంద్రమోహన్ ఏంది ఇట్టా చేసినాడు? ఈయనే కాదు, ఇల్లంతా సిన్నోళ్ళు పెద్దోళ్ళు డిపార్ట్మెంట్లో సాయం చేయటానికి నాకు శానామందే ఉన్నారు. బాలుగారు, గిరీశం గురించి ఆలోచించటమే తప్పు. గిరీశం కోసం ఎతకటం రెండో తప్పు. అరెస్ట్ చేయడానికి రావడం అన్నిటికంటే పెద్ద తప్పు. కంగారేం లేదు, లేచి వెళ్ళిపో. పెండ్లాం బిడ్డలు ఎదురు చూస్తుంటారు. నేనే చెప్తాండగా, వెళ్ళిపో.
కిలోమీటర్ల దూరంలో ఉన్న నలభై వేల వరకు జనాభా కలిగిన పాములపర్తి అనే ఒక చిన్న ద్వీపం ఉందని, అక్కడ మన ఎన్సిఎస్ స్కూల్ ఒకటి ఉందని తెలుసు కదా. ఆ స్కూల్ హెచ్ఎం పంపిన కంప్లైంట్ ఇది. స్కూల్ పరిసరాల్లో ఒక బారు నడపబడుతుందని, సంఘ విద్రోహులు, తాగుబోతుల అరాచకాల వల్ల స్కూలు నిర్వహించడం కష్టంగా మారిందని కంప్లైంట్లో రాశారు.
దీని మీద పోలీస్ రిపోర్ట్ ఇవ్వలేదా?
పోలీసులే బారుకు అనుకూలంగా ప్రవర్తిస్తున్నట్టు తెలుస్తుంది.
ఈ కంప్లైంట్లో ఉన్న విషయాలు నిజమో కాదో మనమే నేరుగా వెళ్ళి విచారించాలి.
అలా అయితే ఎన్సీఎస్ ప్రతినిధిగా మాధవరావు మాస్టర్ వెళ్ళి విచారణ జరిపొస్తారు.
అయ్యో, నన్ను వదిలేయండి, నాకు ఈ మధ్య ఆరోగ్యం సరిగా లేక.
ఆ ఇది పదిహేను వందల మంది విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించిన సమస్య. ఒక హెడ్ మాస్టర్గా ఉండి రిటైర్ అయిన మాధవరావు మాస్టర్ గారి కంటే అర్హత మరి ఎవరికీ లేదు.
అవునవును.
వెళ్దాం. జాగ్రత్త మాస్టర్. గిరీశం గారి ఒకే ఒక్క కొడుకు ఋషి డాక్టర్.
ఓ, ఎక్కడ ప్రాక్టీస్ చేస్తున్నారు?
మాదే ఒక చిన్న సంస్థలో, గిరీశం చారిటీ హాస్పిటల్.
ఈ ఊరికంతా ఒకే ఒక క్లినిక్. అంత లాభసాటి వ్యాపారం ఏం కాదు. ఇక్కడ వాళ్ళకి మందులు, చికిత్స అంతా ఫ్రీయే. జనానికేదో తోచినంత సాయం. బాబుగారిది పెద్ద మనసు.
నేను ఇరవై ఐదేండ్ల ముందు ఇటుకొచ్చినాను. ముళ్ళ చెట్లు, పాములు, తేళ్లతో చుట్టూ నీళ్లతో నిండి ఒక అడవిలా ఉండేది సోటు. ఈ అడవిని నరికి ఈడ సేద్యం మొదలెట్టింది నేనే. ఆ తరువాత ఏడాది నుంచి కూలీలు కూడా పిలిపించినాను. అప్పటి నుండి వాళ్ళు కూడా ఈడే ఉండిపోయినారు. అప్పుడు బయట నుండి కొందరొచ్చి దొంగసారా వ్యాపారం మొదలుపెట్టినారు. పనివాళ్ల సారాయి దాగి చచ్చిపోతుండారనే బాధతో వాళ్ళు మంచి మందు దాగాలని నేనే ఈడ ఓ బారు మొదలుపెట్టినాను.
బారు నుంచి వచ్చే ఆదాయం కూడా అయ్యగారు తీసుకోరు. జనాలకి విద్యా వైద్యం అందించడమే ఆయన జీవిత ధ్యేయం.
Glass factory, fishing boat, oil factory, hospital ఇలాంటివన్నీ ఇక్కడున్న కార్మికుల కోసమే అయ్యగారు పెట్టించారు.
సాలేరా. ఇప్పుడు నేను ఈ బార్ మూసేసినాననుకో, కూలోలంతా పనిలేక ఈదిన పడతారు.
ఇప్పుడు స్కూలున్న స్థలం ఉంది కదా, అది కూడా పదేళ్ల క్రితం చాలా తక్కువ ధరకి అయ్యగారు ఎన్సీఎస్కి అమ్మారు.
ఈడపిల్లలు కూడా స్కూలు పోయి చదువుకోవాలా, అదే నా ఉద్దేశం సారు.
ఇప్పుడు ఈ కంప్లైంట్ ఎందుకు వచ్చినట్టు?
ఆ హెచ్ఎం స్కూల్లో జరిపిన కొన్ని అక్రమాల గురించి గిరీశం గారు ప్రశ్నించారు. అందువల్ల కొందరికి వ్యక్తిగత కక్షలు పెరిగాయి.
ఏదేమైనా ఓ రెండు రోజులు మేము ఇక్కడ ఉంటాంలేండి.
సరే మాస్టారు.
హోమ్ స్టే నేనే ఉత్తినే అనలేదు మాస్టర్. సొంత ఇంట్లో కంటే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, లావిష్గా ఉంటుందండి. ఫిష్, ఫ్రాన్స్ ఏదైనా. అయిపోయాం. అక్క గొడ్డలు తీసిందంటే అయిపోయామే. మాస్టర్ ఇప్పుడు వస్తాను. రే తెల్లడా దా. అయ్యయ్యయ్యయ్యో, ఎందుకక్క ఈ పనులన్నీ నీకు?
ఇంతసేపు ఎక్కడికెళ్ళి చచ్చావురా నువ్వు?
లేదు లేదక్క, సంతలో రద్దీగా ఉంది. తిరిగి వచ్చేటప్పుడు ఈ తెల్లోడు బోండా అడిగాడు.
రే, ఆ కర్రోడు ఉదయాన్నే మళ్ళీ మందు మొదలుపెట్టాడు. వాడు ఇలాగే చేస్తుంటే వాణ్ణిక్కడి నుంచి నేనే తన్ని తరిమేస్తాను.
అక్క ఆడి సంగతి నీకెందుకు, నాకు వదిలే, నేను చూసుకుంటాను.